హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. మంగళవారం రోజు తీసిన వ్లాగ్ అండి. స్నానం చేసి వచ్చి ముందు కిచెన్ పని స్టార్ట్ చేశాను. ఎందుకంటే పూజలు చేయట్లేదండి, అందువల్ల ముందు వంట చేసేద్దామని చెప్పి చేసాను. ముందు ఒక పొయ్యి మీద పాలు పెట్టేసి టిఫిన్కి ఏమో రాగి సేమియా ఉడకపెట్టేసానండి. ఇంకా కర్రీకి గుడ్లు ఉన్నాయి చేసేద్దామని చెప్పేసి కొద్దిగా ఆయిల్లో సోంపు జీలకర్ర వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి వేయించుకుని టమాటా వేసి వేయించుకుని దానికి మసాలాగా కొద్దిగా కొబ్బరి, జీడిపప్పు, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా వేయించుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసి గ్రైండ్ చేసి అందులో వేసుకుని లైట్గా వేయించుకుని వాటర్ పోసుకుని అందులో ఉడకబెట్టిన గుడ్లు వేసుకుంటే దగ్గరికి చేసుకుంటే మసాలా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ చేశాను. ఇంకా నాకైతే మిరియాల చారు చేసేయండి. చలికాలంలో మిరియాల చారు వారానికి ఒకటి రెండు సార్లు అయినా మనం తీసుకున్నప్పుడు కొంచెం కఫం అది లేకుండా ఉంటుంది. మిరియాల చారు చేశాను. ఒకవైపు గ్రైండర్లో పిండి వేసుకుంటూ అన్ని పనులు చేసాయండి. వారం రోజుల నుంచి ఇంట్లో పూజలు చేయక ఏదో ఇల్లే కలలేనట్టుగా ఉంటుందండి. పొద్దున్న లేచి ఆ పూజ చేసుకుంటే ఇంట్లో దీపారాధన ఉంటేనే మనసుకు ప్రశాంతంగా ఉన్నట్టుంది. లాస్ట్ వీక్లో వీడియో పెట్టాను కదా, మరిది గారి పాప మెచ్యూర్ అయిందని, అందువల్ల మైలు కదండి పూజలు అయితే చేయట్లేదు. ఈ మెచ్యూర్ అయిన మైలు ఎన్ని రోజుల వరకు పూజలు చేయకూడదో మీకు తెలిసే నాకు కమెంట్లో చెప్పండి. నాకు కొందరు కొన్ని విధాలుగా చెప్పారు, ఎలా ఫాలో అవ్వాలో అర్థం కావట్లేదండి. కమెంట్లో చెప్పండి. వీడియో ఇస్తే లైక్ చేయండి. వణకం.